మిథున రాశి జనవరి 21 నుంచి 31 వరకు. ఈ కాలం మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలను తెస్తుంది. కొన్ని అనవసర ఖర్చులను తగ్గించాలి. ఒక కొత్త ఆర్థిక ప్రణాళికను సిద్ధం చేయడం మీకు మేలు చేస్తుంది. పనిలో కొత్త అవకాశాలు పొందుతారు. సవాళ్లు కూడా ఉన్నాయి. సహచరులతో స్నేహపూర్వకంగా ఉండాల్సిన సమయం. మీ మాటలపై నియంత్రణ అవసరం. కొత్త వ్యక్తుల పరిచయాలు ఉంటాయి. ఇవి భవిష్యత్తులో ఉపయోగపడే అవకాశముంది. మానసిక ఒత్తిడి వల్ల నిరాశకు గురికాకండి. పరిహారాలు: బుధగ్రహ శాంతి కోసం బుధవారం రోజున పక్షులకు ధాన్యం తినడానికి పెట్టండి. విఘ్నేశ్వరుని పూజ చేయడం ద్వారా అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. దుర్గాదేవికి ఆరాధన చేయడం శ్రేయస్కరం. మంత్రాలు: ఓం బుధాయ నమః మంత్రం రోజూ 108 సార్లు జపించండి. గణేశ మంత్రాలను పఠించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. దానాలు: పచ్చని కూరగాయలు లేదా పుస్తకాలను పేదవారికి దానం చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.